వశిష్ఠ మహర్షి తాను తరించినారు, ఇతరులను తరింపజేస్తున్నారండి. ఎంతమంది మహనీయులు ముముక్షువులందరూ కూడా అక్కడ సమావేశమైనారు. కేవలం రామచంద్రుడు ఒకరే కాదండి, విశ్వామిత్రుడు పక్కనున్నారు, నారదుల వారు కూడానండి. ఆ నారదుల వారికి ఎన్నో పనులు కదండి, చాలా ప్రోగ్రాములు, మూడు లోకములు తిరిగే మహానుభావుడండి. అన్ని ప్రోగ్రాములు రద్దు చేసుకున్నాడండి. ఏది ఈ ఇరవై రోజులు ఈ వశిష్ఠుల వారు చెప్పేటువంటి టైంలో నారదుల వారు అక్కడే ప్రత్యక్షంగా ఉన్నారండి. ఈ ఇరవై ఒక్క రోజు అండి చక్కగా బోధ వింటున్నారు. అనేక మంది ముముక్షువులు, తపస్సంపన్నులు, జిజ్ఞాసువులు, ఇటువంటి అవకాశం మరల దొరుకుతుందా అనేటువంటి అపే భావంతో చూడండి, గాలి ఉన్నప్పుడే తోర్పారబడతారండి. ఆ తోర్పారబట్టడం అన్నమాట ఇది. ఆ మహనీయులందరూ ఒక చోట సమావేశమైనారు. అందులో అవతారమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రుడు శిష్యుడు, ఆ అనుభవ అనుభవజ్ఞుడైనటువంటి వశిష్ఠులు వారండి, గురువు అండి. వశిష్ఠులు అంటే సామాన్యులండి, ఎంత అనుభవం కలిగినటువంటి మహనీయుడంటే ఆ యోగ వాసిష్టం చదువుతుంటే వారు చెప్పిన ఉపమానములు, వారు చెప్పిన దృష్టాంతములు, ఆఖ్యానములు నిజంగా పరమాశ్చర్యం కలుగుతుందండి. ఎంత త్రి త్రికాల జ్ఞానం కలవారో తెలుసండి. భవిష్యత్తులో అదంతా ఒక్కసారి చెప్పేస్తారని చూడండి. అర్జునోపాఖ్యానం అని చివరికి వస్తుందండి. అర్జునోపాఖ్యానం వశిష్ఠులు వారు రామచంద్రునికి చెప్తున్నారు, రామచంద్ర, ద్వాపరయుగం చివర శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు అనేటువంటి భక్తునకు భగవద్గీత ఉపదేశం చేస్తారు అని ఈ యోగ వాసిష్టంలో ఉన్నదండి అర్జునోపాఖ్యానం. ఎంత ఆశ్చర్యం! వీరు మాట్లాడుకునేది త్రేతాయుగం. త్రేతాయుగంలో ఉన్నటువంటి ఆ మహనీయుడు భవిష్యత్తులో ద్వాపరయుగం చివర జరగబోయేటువంటి ఆ సంభాషణ చక్కగా దీంట్లో రాశారండి. ఏది యోగ వాసిష్టంలో రామచంద్రునికి చెప్తారు. ఎంత కనుక ఆ వశిష్ఠ మహర్షి త్రికాలజ్ఞుడు అండి. అంత సమస్తము తెలిసినటువంటి ఆ మహనీయుడు భగవంతుని ప్రత్యక్షంగా సాక్షాత్కరించుకున్నటువంటి మహానుభావులండి. తత్వదర్శిన. భగవద్గీతలోనండి ఊరికే తత్వం తెలుసుకున్నవారని చెప్పలేదు, they have seen అది తత్వదర్శిన, అది చక్కగా అనుభూతం చేసుకున్న మహానుభావులండి. కనుక అటువంటి ఆ గొప్ప గురువులు వారు. ఉపనిషత్తులో నుండి ఒక వాక్యం ఉంది. ఆ మహర్షులు చూడండి ఎటువంటి వాక్యం చెప్పినారో. శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాః. శృణ్వంతు, let all of you hear, మేము చెప్పేది మీరంతా వినండి. మీరెవరో తెలిసిన అమృతస్య పుత్రాః, చిల్డ్రన్ ఆఫ్ ఇమ్మార్టాలిటీ, అది భగవంతుని యొక్క సంతానం మీరంతా. చూడండి, అల్పులు హీనులు అని చెప్పలేదండి. మీరు కేవలం పరమాత్మ యొక్క సంతానం, చిల్డ్రన్ ఆఫ్ ఇమ్మార్టాలిటీ, అది శాశ్వతమైనటువంటి పరమాత్మ యొక్క సంతానం అని సంబోధిస్తున్నారు. చూడండి, కేవలం దేహ సంబంధమైనటువంటి సంబోధన ఏమీ లేదండి అది. ఏమని చెప్తున్నారు? శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాః ఆయే ధామాని దివ్యాని తస్థు వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. వేదాహమేతం, మేము చూచేసినాం, చక్కగా తెలుసుకున్నాం, మీరు కూడా తెలుసుకోండి. దేన్ని? ఆ శాశ్వతమైన పదార్థమును. ఎంత చక్కని హితబోధ చేస్తున్నారు చూడండి. దుఃఖంలో సతమతమై నానా తాపత్రయములు పొందేటువంటి ఓ జనులారా, తాపం పోగొట్టుకోండి, దుఃఖం పోగొట్టుకోండి, దుఃఖరహితమైనటువంటి స్వరూపులు మీరు, మీరు ఏడ్చేవారు కాదు, కేవలం ఆనంద స్వరూపులు అని హితబోధ చేస్తున్నారండి ఏ మహనీయులు. ఇది ఉపనిషత్తులో ఉన్నటువంటిదండి. శృణ్వంత విశ్వే వేదములో ఉన్నది. అమృతస్య పుత్రాహ ఆయే ధామాని దివ్యాని తస్థో వేదాహమేతం పురుషం మహాంతం. ఆ మహత్తరమైనటువంటి పురుషుడు అంటే ఆ స్వరూపాన్ని మేము చూచినాం, మీరు కూడా చూడండి. ఇదని చూడండి, పెద్దలు తాము అనుభవించి తాము ఆనందపడి ఆ ఆనందాన్ని they are distributing to others. తాము పొందినటువంటి ఆనందాన్ని అందరికీ పంచిపెడుతున్నారండి. ఇంతకు మించినటువంటి సేవ, ఇంతకు మించినటువంటి దానం ఇంకోటి ఉన్నదా చెప్పండి? ఆ కనుకనే సర్వేషామేవ దానానాం జ్ఞానదానం విశిష్యతే. చూడండి, వారి అన్న గోమహీ వాసస్థిల కాంచన సర్పిషాం సర్వేషామేవ దానానాం జ్ఞానదానం విశిష్యతే. అనేక దానాలు ఉన్నాయండి ప్రపంచంలో. భూదానం, గోదానం, ధనదానం అనేకమైన, కానీ అన్ని దానముల కంటే జ్ఞానదానం చాలా సుప్రీం, శ్రేష్టమైనది అని చెప్తున్నారు. కారణం ఏమిటి తెలుసండి? కారణం చెప్పమంటారా? ఈ జన్మలో ఏదైనా ఉపకారం జరుగుతుంది అన్ని దానముల వల్ల కదండి. జన్మ జన్మాంతరం కూడా ఉపకారం కలుగుతుంది జ్ఞానదానం చేత. ఇక మరలా పుట్టటం, చావటం, ఈ సంసార చక్రంలో తగులుకోవటం, ఈ బాధ వాళ్ళకు ఉండదండి. సరే, ఎప్పుడు జ్ఞానం పొందితే. కారణం జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, అనేక జన్మార్జితమైనటువంటి సంచిత కర్మ ఉన్న చూడండి దగ్ధం అయిపోతుందండి. దేనివల్ల? ఈ జ్ఞానం అనేటువంటి నిప్పురవ్వ వల్ల. కాబట్టి ప్రతి జన్మలో వాడికి కలిగేటువంటి దుఃఖం అంతా కూడా సమస్య పోతుంది కదా. ఏదో ఇప్పుడు చేసే దానాల వల్ల ఈ జన్మలో ఏదో కొంత ఉపకారం కలగచ్చు, కానీ జ్ఞానదానం యొక్క విశేషం ఏమిటంటే శాశ్వతంగా ఉపకారం కలిగి జన్మ జన్మాంతరం ఇంకా దుఃఖం అనేది లేకుండా చేస్తుందండి అది. కనుకనే చక్కగా ఈ జ్ఞానముని జీవితంలో పొందటం మానవుని యొక్క లక్ష్యం అదండి. చక్కగా ఈ జ్ఞానమును పొందటం, చేతనైనంత వరకు ఒకరికి ఈ జ్ఞానమును ప్రదానం చేయటం, ఇంతకు మించినటువంటి ఇంకోటి లేదండి. అది ఆనందమైన విషయం.